Manasa TV news కి స్వాగతం. తాండూరు హిందూ ఉత్సవ కేంద్ర సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక నిమజ్జన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి, ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి ఈ సందర్భంగా తాండూరు గంజ్ అసోసియేషన్ వారి విఘ్నేశ్వరుడికి పూజ చేసి నిమజ్జన కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే అనంతరం శ్రీ భద్రేశ్వర్ చౌక్లో ర్యాలీగా వచ్చిన గణనాథులకు వారు పూలు వేస్తూ స్వాగతం పలికారు. అనంతరం ప్రజలు, భక్తులు, నిర్వాహకులు సమన్వయం పాటిస్తూ హిందూ ఉత్సవ సమితి సభ్యులకు, పోలీసు, మున్సిపల్, విద్యుత్ అధికారులకు సహకరిస్తూ శాంతియుత వాతావరణంలో నిమజ్జనం పూర్తి చేయాలని సూచించారు. మరోవైపు భక్తులు గణనాథులను చూసేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఇక్కడి నుండి వెళ్లిన వినాయకులను యాలాల మండలం కోకట్ కాగ్నా వాగులో వైభవంగా నిమజ్జనం చేశారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్.
అలాగే హిందూ సమితికి ప్రతినిత్యం సహకరిస్తూ ఈరోజు ముఖ్యంగా గతంలో 16, 17 సంవత్సరంలో మహేందరన్న ఇక్కడ మన తాండూరు ప్రాంతంలో హిందూ సమితికి ఒక గుట్ట చూపించి ఆ గుట్టలో భాగంగా అప్పుడు ఆ గుట్ట కరిగిపోయి ఈరోజు మనోరంజన సహకారంతో అది లేవలింగ్ అవడం జరిగింది. కాబట్టి ఈ లేవలింగ్ ప్రొవిజన్లు ఇచ్చి ఈరోజు అక్కడ ఇద్దరు కూడా మన హిందూ సమితికి 50 లక్షల రూపాయలు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నగారు, అలాగే మహేందర్ రెడ్డి అన్నగారు 25 లక్షల రూపాయలు ఇచ్చి మన హిందూ సమితి తాండూరు ప్రాంతంలో ఎంతో గొప్పగా పండుగ జరుపుకుంటారనే ఉద్దేశంతో హిందూ బంధువులకు ప్రత్యేకత ఈ 4 ఎకరాల పొలంలో ఆ బిల్డింగ్ ని కట్టడము, హిందూ ధార్మికంగా అక్కడ నిర్వహించే కార్యక్రమాలకు మన నాయకులు చేదోడు వాదోడుగా ఉంటూ ఆ డెవలప్మెంట్ లో 3-4 కోట్ల రూపాయలతోని దాన్ని ఆదర్శంగా తీసుకొని మనకు ఆ సంకల్పంతో అక్కడున్న ఒక దుర్గామాత గుడి, అలాగే శివాలయము, మనకు అలాగే సరస్వతి మాత దేవాలయం తాండూరు ప్రాంతంలో వికారాబాద్ జిల్లాలో ఎక్కడ లేదు. కాబట్టి ఆ ప్రాంతానికి మన గుడిని కట్టించే బాధ్యత కూడా మన నాయకులపై ఉందని ఈ
అది పూర్తి చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పుకుంటూ పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం జరిగే ఈ కార్యక్రమంలో కూడా అందరూ కూడా భక్తులు పాల్గొని, అదేవిధంగా హిందూ ఉత్సవ కమిటీ ఏదైతే ఇంత గతంలో రాజులు కానీ నరసింహ కానీ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం
మేము కూడా మాతో పనిచేస్తాం, మాతో సహాయం చేస్తామని చెప్పి అంగరంగ వైభవం చేసినటువంటి మండపాలు ప్రతి వాళ్ళు ఎక్కడ చూసినా కానీ చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో ఈరోజు జరుపుకోవడం, ఈరోజు నిమజ్జనం కూడా లాస్ట్ టైం కొంత ఇబ్బంది అయింది.
నెక్స్ట్ డే 2-3 గంటలకు నిమజ్జనం అయిందని చెప్పి 2 రోజుల ముందు నుంచి చెప్తే దాన్ని కూడా ఒక రోజు ముందే కొంతమంది లడ్డు యాక్సెస్ కూడా ఒక రోజు ముందే పెట్టుకోవడం చాలా శుభ పరిణామం. ఈ రోజు సహకరించి కూడా ముందే ఇంత తొందరగానే నిమజ్జనానికి బయలుదేరడం ఇదంతా కూడా ఒక మంచి వాతావరణానికి నాంది అని చెప్పి తెలియజేసుకుంటూ దీనికి సహకరించినటువంటి ఈ రోజు మున్సిపల్ సిబ్బంది మొత్తమైన ఎక్కడ ఉన్నా తాండూరులో రోడ్లు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి జంగల్ కటింగ్ కానివ్వండి, ఎక్కడున్నా ముందు వెళ్ళి మున్సిపల్ వాళ్ళందరూ కూడా ఈ 3-4 రోజుల నుంచి శ్రమ కోర్చు కూడా ఏ ఇబ్బంది లేకుండా మన ప్రజలకు కానివ్వండి, మన భక్తులకు కానివ్వండి, ఏ ఇబ్బంది లేకుండా చేసినందుకు వారు కూడా ప్రత్యేకంగా పేరు పేరున వారు కూడా అందరూ కూడా నమస్కారం చెప్పుకుంటూ ఆ డిపార్ట్మెంటే కాదు, ఈ రోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానివ్వండి, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, నిర్విరామంగా 24 గంటలు కష్టపడుకుంటూ, ఎందుకంటే తోటి ఒక ఫంక్షన్ చేసినప్పుడు, ఒక కార్యక్రమం చేసినప్పుడు ఎవరికి కూడా ఇబ్బంది రావద్దని చెప్పి అందరూ కూడా కలిసిమెలిసిగా ఒక సోదర భావంతో ఈరోజు తాండూరు పట్టణంలో ఈ అంగరంగ వైభవంగా నిమజ్జనం జరుపుకోవడం, దాంట్లో భాగంగా ఎప్పుడు ఏడ కలిసినా స్వప్న మన సోదరి స్వప్న కానివ్వండి, రాజుగారు కానివ్వండి, హిందూ ఉత్సవ కమిటీ సభ్యులు మొత్తమైన మాకు అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ మాకు ఒకటి ఏదో ఒకటి ఒక పర్మనెంట్ సొల్యూషన్ కావాలా, అది చాలా రోజులు కొన్ని సంవత్సరాల కొలిగా మనం చెప్తా ఉన్నాం, స్టేజీల మీద మాట్లాడుకుంటా ఉన్నాం, ఆచరణలో పని కాలేదని చెప్పినప్పుడు పోయిన సంవత్సరమే ఇదే చౌరస్తలో కూర్చొని చెప్పినాం, ఖచ్చితంగా నెక్స్ట్ మళ్ళీ వినాయక నిమజ్జనం వరకు అది ఒక పర్మనెంట్ సొల్యూషన్ చూపిస్తాము అని ఆ రోజు ఏదైతే చెప్పి ఉన్నామో ఆ రోజు మీకు ఇచ్చినటువంటి మాట ప్రకారమే ఈ రోజు దాదాపు 4 ఎకరాలు వాళ్ళకి క్లియర్ చేసి కూడా మొన్ననే 50 లక్షల రూపాయలు కూడా వాళ్ళకి ప్రొవిజన్ కూడా ఇచ్చి పోలీసులు కూడా ఏం చేయడం జరిగింది, కాంట్రాక్టర్ కూడా అలాట్ చేయడం జరిగింది. ఇంకా ఏదైనా దానికి కావాల్సినటువంటివి ఆ రోజే చెప్పి ఉన్నాం. మీరు ఒక డిపిఆర్ తయారు చేయండి, అక్కడ ఏదేది ఉంటే బాగుంటుంది, వాస్తు రూపకంగా మీకు నచ్చినట్టు ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మా పక్క నియోజకవర్గంలో ఉన్నాడు. ఈ రోజు వారి సహకారంతో ఎండోమెంట్ మినిస్టర్ గారితో ఖచ్చితంగా ఫండ్స్ తీసుకొచ్చి ఆ యొక్క ఉన్నటువంటి మీ హిందూ ఉత్సవ కమిటీకి ఏదైతే ల్యాండ్ అలాట్ చేసినామో దానికి మీరు కోరుకున్నట్టు అన్ని మీ అందరితో చేస్తామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియ.